సద్గురు సాయినాథుని యొక్క విశేషమైనటువంటి షిరిడి సాయినాథుని యొక్క విశేషమైన అంశాన్ని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరి ఇళ్ళకు పోయేవాడు. అయ్యా, ఆయనకు దీపాలంటే చాలా చాలా ఇష్టం. ఆ దీపాలు వెలిగించడం అంటే ఇంకా ఇష్టం. మరి దీపాలు కావాలంటే వత్తులు కావాలి, నూనె కావాలి, ప్రమిదలు కావాలి. ప్రమిదలు అంటేనేమో మట్టి ప్రమిదలు కాబట్టి చేసుకుంటున్నాం, అయిపోయింది. వత్తి అంటేనేమో ఎక్కడనో ఎక్కడో పత్తి తెచ్చుకుంటారు, వత్తులు చేసుకున్నారు, అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. కానీ ఆ యొక్క నూనె కావాలంటే ఆ ఊళ్ళో ఉండేటువంటి షావుకారులందరినీ కూడా రోజు కూడా కొంచెం కొంచెం నూనె తెచ్చుకుని అడిగి తెచ్చుకునేవాడు. ఆ దీపాలు ముట్టించుకొని ఆ దీపాల కాంతులో తన యొక్క దైవాన్ని, తన యొక్క గురువును ధ్యానం చేసుకుంటూ కూడా కాలం గడుపుతుండేటువంటి సమయంలోనే ఒక రోజున చూశారు వీళ్ళంతా కూడా షావుకారులందరూ, ఛీ ఏమిటయ్యా రోజు ఇదేనా, రోజు అడుక్కుంటుంటే రోజు వేసుడేనా, మాకేం లేదా, ఈ రోజున ఈయనకి ఏం వేయవద్దు అని చెప్పేసి, లేదండి మేము ఎవరు ఇవ్వను ఇవాళ అంటుంటే అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వాడు. అన్నిటి కూడా అతీతంగా ఉండేటువంటి సద్గురు సాయినాథుడు చిరునవ్వు నవ్వుకుంటూ కూడా ఆ రోజున ఏం చేయాలంటే మనం నూనె నూనె కోసం ఒక డబ్బా తీసుకుని వెళ్ళేవాడు. ఆ నూనె యొక్క దాంట్లో మన పుక్కిట నీళ్లు తీసుకున్నట్టు ఆ నీళ్ళన్నింటినీ కూడా ఆ డబ్బాలో పోసి గలగలగలలాడిచ్చి అవే నీళ్లను ఆ యొక్క ప్రమిదలలో వేశాడు. అందరూ కూడా ఏమో చేస్తున్నావు, నీళ్లు వేస్తున్నావు, నీళ్లు వేస్తున్నావు, ఆ దీపాలు ఏమన్నా వస్తాయా ఏమన్నానా అనుకుంటూ కూడా చక్కటి ఆలోచన చేసుకుంటూ వీళ్ళందరూ ఉంటుంటే బాబా చిరునవ్వు నవ్వుకుంటూ ఆ దీపాలలో ఒక్క దీపాన్ని వెలిగించాడు. ఒక్కటే ఒక్క దీపాన్ని, అంతే. ఎలా వెలుగుతున్నదయ్యా? తెల్లవార్లు వెలిగే విధంగా మొదలైంది. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క దీపాన్ని ఒక్కొక్క దీపాన్ని ముడిస్తుంటే ఒక్కొక్క భక్తుడు వచ్చి ఆ దీపాలలో బాబాకు సహాయం చేశారు. ఆ దీపాలన్నీ కూడా తెల్లవారే వరకు దేదీప్యమానంగా వెలుగుతుంటే చాటు నుంచి దొంగతనంగా చూస్తున్నటువంటి ఆ షావుకారులందరూ కూడా ఆశ్చర్యం అనిపించింది. అమ్మో, ఎంత తప్పు చేశాము, ఈయన విషయంలో చులకన చేశాము, ఈయన విషయంలో అన్యాయం చేశాము, ఈయన విషయంలో పాపం చేశాము అనేటువంటి భ్రాంతితోని వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి పాదాల మీద పడి, అయ్యా మమ్మల్ని క్షమించండి, రోజు తప్పనిసరిగా ఆ యొక్క నూనెను మేమే ఇస్తాము, మీరు ఎలాంటి చేయొద్దండి అన్నారు. అప్పుడు చెప్పాడు, మీ దగ్గర తీసుకున్నటువంటి నూనె మీకోసం కాదు నాయన, మీలో ఉండేటి పాప కర్మల్ని నేను స్వీకరిస్తున్నాను. దానం చెయ్యడం గొప్ప విశేషం. దానం చేస్తున్నామంటే మన యొక్క పాపాలన్నీ కూడా పోవడం కోసమే చేస్తాము. కానీ ఆ పాప కర్మల్ని అనుభవించేటువంటి శక్తిని మీలాగా ఉండకుండా మీకు ఇంకా శుభాలు జరగాలనే విధానంలో నేను చేయడం జరిగిందని చెప్తుంటే అలాంటి మంచి మంచి అవకాశాలు కూడా ఆ సద్గురునాథును చూసి ఆశ్చర్యపోకుంటూ అందరూ కూడా అప్పుడు అన్నారు, ఏమని? సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇలాంటి తీయటి కథలలో మరొక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ కూడా ఆయన ఇంకా మనం స్మరించినట్లయితే తప్పనిసరిగా మనకు మన యొక్క కుటుంబాలకు అన్నిటి కూడా మంచి జరుగుతుంది. చాలామందికి అపోహ ఏముందయ్యా, గురువారం రోజు అంటే సాయిబాబా, తెల్లవారి నుంచి సాయిబాబా లేదు ఇంకోళ్ళ దగ్గరకు పోదాం అనేటువంటి అపోహ కూడా ఉంటుంది. అలాంటి వాటికి ఆస్కారం లేకుండా ఉండేటువంటి గురువు ఎప్పుడు ఎప్పుడు కూడా గురువే. అందుకనే చరిత్ర చదవాలి, శ్రద్ధ సబూరి కలిగి ఉండాలి. ఏమిటయ్యా శ్రద్ధ? నువ్వు చేసేట వృత్తిలో శ్రద్ధను వహించండి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నన్నే స్మరించుకుంటూ నా మీద భారం వేసుకొని చక్కగా ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి శ్రద్ధ ఉండాలి. అలాగే సబూరి, సబూరి అంటే సహనం, ఆనందాన్ని నా యొక్క దేవుణ్ణి. ఇందాక ఉందొక పుణ్యాత్ముడు చెప్పాడు, ఉపవాసం అనేటువంటిది ఎలా చెయ్యాలి అనేటువంటిది. ఉపవాసం అంటే తన యొక్క ఆ ఉపవాసం మనం ఇంట్లో చేసుకునే వంటలు చేసుకునే సమయాన్ని దేవుడి మీద కేంద్రీకరించడమే నిజమైనటువంటి ఉపవాసానికి తార్కాణము. నిజమైన ఉపవాసం ఎలా ఉంటుందయ్యా? దైవనామస్మరణ చేయాలి. దైవాన్ని మన కళ్ళల్లో కనిపించే విధంగా ఎప్పటికీ కూడా ఆయన యొక్క జ్ఞాపకాన్ని పెంచుకోవడమే మంచి ఆలోచన, మంచి విధానము. ప్రతి ఒక్కడి కూడా సాయి ప్రవచనాలు కూడా అవే చెప్తుంటాడు. ఎవరైనా సరే నీకు ఉన్న దాంట్లో పదకొండు రూపాయలు సంపాదించుకుంటే ఒక్క రూపాయి దానం చేయడానికే ఇష్టపడండి. ఏ ఒక్క మతంలో చూసినా, ఏ ఒక్క ఖురాన్లో చూసినా, బైబిల్లో చూసినా, ఆఖరుకు మన యొక్క హిందూ ధర్మాల్లో భగవద్గీత చెప్పినటువంటిది మూలే అన్నిటికీ కూడా కారణాలు అవుతాయి. దీంట్లో సాయి యొక్క విశేషమైన అంశం ఏంటంటే, ముందుగా సాయి యొక్క పదకొండు వచనాలను స్పష్టంగా చదవండి. దాంట్లో ఉన్నటువంటి విశేషాలను గమనించండి. దానిలో నీకు నచ్చినటువంటి ఒక్క ప్రవచనాన్ని, ఆ షిరిడి సాయి కుటుంబంలో ఉన్నటువంటి ఆ పదకొండిట్లలో ఏ ఒక్కదాన్ని నువ్వు సరిగ్గా పాటించినా నీ యొక్క జీవితం ధన్యంగా ఉంటుంది. దీక్షలో విశేషమైన అంశం ఏంటంటే ఎవరికి అన్యాయం చేయవద్దు. దీక్షాకాలంలో ఎవరి పట్ల మోసం చేయడానికి ఇష్టపడద్దు, ఎవరిని నయవంచన చేయడానికి ఇష్టపడవద్దు. ఏకభుక్తం చేయండి. అన్ని అన్నిటి అన్నిటితో సమానంగానే అన్ని దీక్షలలో కూడా ఏకభుక్తం చేయడం, భూతల శయనం చేయడం అని. అయితే ఈయన విషయంలో ఏంటంటే స్వచ్ఛమైన మనసు. అందుకనే ఆయనకు దీక్షకు వస్త్రాలన్నీ కూడా తెల్ల వస్త్రాలు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వస్త్రం ఎలా ఉంటుందో అలాంటిది నీ మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అది ప్రధానమైనటువంటి అంశము. నమ్మకం, విశ్వాసం, శ్రద్ధ, సబూరి, సమాజ సేవ ఇవన్నిటితోనే మాత్రమే సాధ్యమవుతుంది. కల్మషం ఉండవద్దు. నీకు వచ్చినటువంటి ప్రతి మాత, ప్రతి ఆడపిల్ల కూడా నీ యొక్క మాతృస్వరూపంగా నువ్వు భావించాలి. మొట్టమొదటిది అతీతంగా ఉండాలి.
మనసు నొప్పించే విధంగా నీ యొక్క ప్రవర్తన ఉండడానికి వీల్లేదు. సాయి సచ్చరిత్ర చదవండి, గురు చరిత్ర చదవండి, అలాంటి వ్యాపకాలు ఉండాలి. బాబాకి ఇష్టమైనటువంటిది ఏందయ్యా? విష్ణు సహస్ర పారాయణం చేయడము. విష్ణు సహస్ర పారాయణం చేసిన వాళ్లకు అద్భుత ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి. దీనికి వేరే అవసరం లేదు, దానికి దీక్షకు దీక్షకు సంబంధం ఏం లేదు. కానీ విష్ణు సహస్రాలు ఎవరింట్లో అయితే డిస్ప్లే జరుగుతుందో వాళ్ళ ఇంట్లో ఎలాంటి పరిస్థితుల్లో వ్యతిరేకత లేకుండా అన్ని శుభాలు జరగడానికి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. అందువల్లనే ఈ యొక్క సాయి దీక్ష చక్కటి ప్రశాంతమైన వాతావరణానికి దోహదం చేస్తుంది. నిరంతరం ఆయన యొక్క ధ్యాస. దీక్ష అంటే ఏమిటి మిత్రమా? ధ్యాస అంతే. ఆయన దిక్కే ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. పొద్దున్నే ఎటువంటి పరిస్థితుల్లో కాకడహారతి ఉంటుంది. దీని యొక్క గొప్పతనం అది. నాకు బాబా దగ్గర నచ్చినటువంటి అంశాలలో ఇవే. పొద్దునే కాకడహారతి. కాకడహారతి ఎప్పుడయ్యా? నాలుగు నలభై ఐదు పూర్వకాలంలో. నాలుగు నలభై ఐదు అంటే మనం అప్పటి వరకు లేచి రెడీ ఉండాల్సిందే. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి, బాబాకు హారతి ఇవ్వాలి. నాలుగున్నర ఐదు వరకు అయిపోతుంది. కాబట్టి దినచర్యకు, నీ యొక్క దినచర్యకు, నీ యొక్క వృత్తి ధర్మానికి ఆటంకం లేకుండా మాత్రమే ఈ యొక్క సాయి దీక్షలు ఉండాలి. ఆ తర్వాత సాయి యొక్క నామస్మరణలో సేవా కథాకారకన చేసుకుంటూ మళ్ళీ ఒక గొప్ప విశేషం, దీని దగ్గర ఉన్న గొప్ప విశేషం అదే, మధ్యాహ్న సమయానికి చక్కగా ఆయనకు నైవేద్యం పెట్టాల్సిందే. టైం టైం మెయింటైనింగ్ చూడండి ఎంత గొప్పగా ఉందో. పన్నెండున్నరకు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు కూడా నాయన భోజనం చేయాల్సిందే. ఆరోగ్యం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి, అలా ఉంటుందన్నమాట. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు ధూపహారతి, అప్పటి వరకు మళ్ళీ స్నానం చేయడం. ఉభయ సంధ్యాకాలంలో స్నానం చేయడము ఆరోగ్యరీత్యా అద్భుతమైన ప్రక్రియ. మన వేదాలలో ఎప్పుడో చెప్పి ఉన్నది ఇది, దాన్ని ఇక్కడ పాటిస్తున్నారు. మళ్ళీ రాత్రి కూడా ఎక్కువసేపు లేదు, పది గంటలు అయిందంటే బాబాకు శేజహార చేయడం, నువ్వు పడుకో నాన్న నేను పడుకుంటానని చెప్తాడు. అంత అంత ఎంత చక్కగా ఉంది. ఈయన దగ్గర గొప్పతనం ఏంటంటే సమయపాలన. ఏం చేసినా చేయకున్నా బ్రహ్మి ముహూర్తంలో కాకడహారతి మధ్యాహ్నం నీకోసం కాదు, అది నీ ఆరోగ్యం కోసము ఆయన పెట్టినటువంటి నియమాలు ఇవి. మధ్యాహ్న హారతి మంచి కరెక్ట్ సరైన సమయంలో మధ్యాహ్న భోజనం, సాయంత్రం సంధ్యవేళ స్నానం చేయాలి. స్నానం ఎవరి కోసం చేస్తాం? బాబా కోసం అని మనం అనుకుంటున్నాం, కాదు, మన కోసమే చెప్పాడు ఆయన. చక్కగా స్నానం చేస్తాం. మరి చివరికి పడుకోవడం కూడా నీ ఇష్టం వచ్చిన రోజు పదకొండు పన్నెండు కాదు. అయ్యప్ప దీక్షలో లేనటువంటిది సాయిబాబా దీక్షలో ఉన్నది ఇదే. అక్కడ రాత్రి రెండైనా కూడా పెడుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు. ఇక్కడ అట్లా లేదు. ఇదంతా కూడా ఏదేమైనా చేసుకున్నావు నీ ఇష్టం, ఏం లేదు, అంతా నా ఇష్టమే. తొమ్మిది గంటలకు హారతి ఇవ్వాల్సింది తొమ్మిది లేదా పది. ఎంత పెద్ద టెంపుల్ అయినా కానివ్వండి, ఈవెన్ దో షిర్డీ టెంపుల్ అయినా కూడా అంతే, అప్పుడు ఇవ్వాల్సిందే, చేయాల్సిందే. అలాంటి మంచి అలవాట్లను మనకు ఆరోగ్యపరమైన అలవాట్లు ఇస్తున్నటువంటి సాయికి ఎంత చెప్పుకున్నా తక్కువనే.